నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. సహజంగా మానవులు సమృద్ధిగా ధన సంపదలు ఉన్నట్లయితే నెమ్మదిగా ఉంటాము అనుకుంటారు, అంటే శాంతితో ఉంటాము అని అనుకుంటారు. వాస్తవానికి ధన ధాన్య సర్వ సమృద్ధులు శాంతిని ఇవ్వలేవు. ఒకవేళ అవి ఇచ్చినా అది తాత్కాలికమే. అంతేకాదు, ధనాశ అనేక రకములైన సమస్యలకు కీడులకు మూలం అని దేవుని వాక్యం సెలవిస్తోంది. మరియు సామెతలు పదకొండు ఇరవై ఎనిమిదిలో ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకుల వలె వృద్ధి నొందుదురు అని దేవుని వాక్యం సెలవిస్తోంది. కావున మనిషికి అవసరమైనది శాంతి. అది కూడా తాత్కాలిక శాంతి కాదు. సుఖ దుఃఖాల్లో, బాధలు, కన్నీళ్లలో, పేదరికంలో, లేమిలో, ఎలాంటి పరిస్థితులలోనైనా సరే మానవులు కోల్పోని శాంతి. ఈ విధమైన శాంతిని మీరు నా వలనే పొందగలరని యేసు ప్రభువు ఇలా అంటూ ఉన్నాడు. నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చునట్లుగా నేను మీకు అనుగ్రహించుట లేదు అని తన శిష్యులతో అంటూ ఉన్నాడు. దేవుడిచ్చు నెమ్మది మనం పొందాలంటే, లేదా దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించాలంటే మొదట మన పాపములను తొలగించుకోవాలి, లేదా మన దుష్టత్వము నుండి వైదొలగాలి. ఎందుకంటే దుష్టులకు అంటే పాపులకు నెమ్మది అంటే శాంతి ఉండదు. పాపము లేదా దుష్టత్వము నుండి తొలగింపబడాలంటే పాప విమోచన కార్యము చేసిన దేవుని కుమారుడైన యేసు ప్రభువును విశ్వసించాలి. ఎందుకంటే సర్వ మానవాళి పాప ప్రాయశ్చిత్తముగా కల్వరి శిలువలో తన ప్రాణమును అర్పించినది యేసు ప్రభువారే. కావున మనము పాప పశ్చాత్తాపంతో మన కొరకై యేసు ప్రభువు చేసిన కల్వరి శిలువ కార్యమును, అంటే యేసు ప్రభువారి మరణ భూస్థాపన పునరుద్ధానాలను విశ్వసిస్తే పాపక్షమాపణ, పాప క్షమాప పాపములు క్షమించబడి యేసు ప్రభు ఆజ్ఞలను పాటిస్తూ దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ ఉంటే లౌకిక వనరులు, సంపద, సుఖదుఖాలతో నిమిత్తము లేని నెమ్మది అంటే శాంతి, సమాధానం వస్తుంది. ఈ సమాధానము లేదా నెమ్మది ఇక ఎన్నడూను మనలను విడిచిపోదు. ఇదే దైవికమైన నెమ్మది లేదా దైవికమైన శాంతి. యేసు ప్రభువును విశ్వసించండి, దైవిక నెమ్మదితో ఎల్లప్పుడూ జీవించండి. God bless you. Thank you.